గా షాపు గీ షాపు ఏ షాపు తిరగనవసరం లేదండి. మన ఛానల్ ఉన్నాక మీకు ఎందుకు ఫికర్ దండగా అని అంటాను. మీ అందరి కోసం తక్కువ ధరలో తెచ్చానండి. బ్రైడల్ సెట్లు మీరు చూస్తేనే అర్థమవుతుంది. బ్రైడల్ సెట్లు ప్లస్ సెమీ బ్రైడల్ సెట్లు ఉన్నాయి. పెళ్ళిళ్ళు అయ్యేటోళ్ళు అయితే బ్రైడల్ సెట్లు, ఫుల్ బ్రైడల్ సెట్లు తక్కువ ధరలో తీసుకోవడం బెటరు. ఎందుకంటే ఇక మనం బయటికి పోయి తీసుకోకుండా ఒక్కసారి ఇంట్లో ఉండే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాం అనుకోండి, ఖతం, ఇంకా 5 నుంచి 6 రోజుల్లో మీకు రిసీవ్ అవుతుంది. మంచి జ్యువెలరీ సెట్తో మంచి లుక్ క్రియేట్ అయ్యేలా ఉంటుందండి. మీకు మీరు కనుక బ్రైడల్స్ అయితే మీ వారికి కూడా మంచిగా కనిపించాలి అని అంటే ఇలాంటి సెట్స్ అయితే తీసుకోండి. సో మీరు కనుక మీ అక్క చెల్లెల్లో కూడా బ్రైడల్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయర్రి. కొంచెం నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే అందరి ఛానళ్ళు ఎట్లయితే మీరు సపోర్ట్ ఇస్తూ ఉన్నారో అట్లనే సపోర్ట్ ఇవ్వర్రి. జ్యువెలరీ అయితే కంటెంట్ కదా, జ్యువెలరీ అయితే వీడియోస్ కావా? సో జ్యువెలరీ వస్తున్నా కూడా బ్యాక్గ్రౌండ్లో మా వాయిస్తో మేము పెడతా ఉన్నాం కదండి. సో చాలామంది ఏడ కొనాలి ఎక్కడ కొనాలని చెప్పి కొంచెం ఫికర్లో ఉంటారు. అసొంటోళ్ళ కోసం నేను మంచి సెట్లు తీసుకొచ్చాను. మ్యాట్ ఫినిషింగ్ విక్టోరియా యాంటిక్ ఫినిషింగ్లో ఉన్నాయండి. నేను కాస్ట్తో సహా పెట్టాను, నెంబర్ కూడా పెట్టాను. ఇది వచ్చేసి 1999 రూపాయలు మాత్రమే. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, మొత్తం గోల్డ్ ఫినిషింగ్ లెక్కనే ఉంది. అది వచ్చేసి కాసుల పేరు టైప్ అండి, మీకు కనిపిస్తూనే ఉంది కదా. సో ఇది 1750. ఇవాళ రేపు వడ్డానంతో ఇంత తక్కువ ధరలో మీరు రిసీవ్ చేసుకున్నారంటే ఇంకా మీరు లక్కీనే. సబ్స్క్రైబ్ చేసుకోండి జర్రా.
మనిషిని చూస్తే మంచి స్కిల్స్ ఉంటాయి కానీ గాళ్ళు ఏమనుకుంటారో గీళ్ళు ఏమనుకుంటారో, మనం ఎట్లా మాట్లాడతామో ఏందో ఏమో కథ, ఇక రిలేటివ్స్ చూస్తే ఎక్కిరిస్తారో ఏమో అని చెప్పి చాలామంది అక్కడికే అయిపోతారు. ఎందుకండి వాళ్ళ సొమ్ము ఏమైనా మనం తింటున్నామా? ఏం లేదు కదా. వాళ్ళు మనకి ఇవాళ ఇబ్బంది ఉందంటే వాళ్ళు వచ్చి మనకి ఏమైనా తీరుస్తున్నారా? లేదు కదా. మీకు ఎలాంటి టాలెంట్ ఉన్నా కూడా మీరు యూటిలైజ్ చేసుకోరు. చాలామంది కుకింగ్ స్కిల్స్లలో ఉంటారు, టాకింగ్ స్కిల్స్లలో ఉంటారు, పాటలు పాడుకుంటూ ఉంటారు. అసొంటోళ్ళు ఎందుకండి బయటికి అంటే అక్కడికే ఆగిపోవడం. ఆడపిల్లలు ఎప్పటికైనా సరే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుడే బెటర్ నన్ను అడిగితే. ఇక నేను కూడా అంతే, గదే కాన్సెప్ట్తోనే నేను కూడా జ్యువెలరీ సెట్లు చాలామంది ఆడక్కలకి తక్కువ ధరలో తీసుకురావాలి అక్క చెల్లెళ్ళకని నేను తక్కువ ధరలో తెచ్చానండి. ఇక బ్రైడల్ సెట్లు మీరు అక్కడ కొనాలి ఇక్కడ కొనాలని చెప్పి మీకు ఫికర్ అవసరం లేదు. మన ఛానల్కి వస్తే ప్రతి ఒక్క బ్రైడల్ సెట్, ఫుల్ బ్రైడల్ సెట్లు ఉంటాయి, సెమీ బ్రైడల్ సెట్లు ఉంటాయండి. ఆ హిప్ బెల్ట్స్ కూడా ఉంటాయి, చిన్నపిల్లలకు కూడా కిడ్స్ కాంబోస్ కూడా పెట్టిన. ఒకసారి మన ఛానల్కి వచ్చి చూడుర్రి, విజిట్ కండ్రి. ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోవాలనిపిస్తే ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ పైన నేను నెంబర్ కూడా పెట్టానండి, కస్టమర్ రివ్యూలు కూడా పెట్టాను. ఎంతైతే నన్ను ఆదరిస్తున్నారో లైవ్లో అట్లనే నా ఛానల్ని, నా జ్యువెలరీ సెట్లను కూడా అట్లనే ఆర్డర్ చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నా. ఇది వచ్చేసి 1999. మీకు రీజనబుల్ కాస్ట్ అని అనిపించింది అనుకోండి, మీ అక్క చెల్లెళ్ళకు కూడా షేర్ చేయరు, సరేనా? ఓకేనా? సబ్స్క్రైబ్ అండి, సపోర్ట్. ఈ ఛానల్ Rudra collections అండి. ప్రతి ఒక్క ఆడబిడ్డలకి తక్కువ ధరలో అందించాలి జ్యువెలరీ సెట్లు. ఉన్నోళ్ళు అయితే అందరూ ఉండరు కదా, లేనోళ్ళు గిట్లా ఉంటారు అని ఒక కాన్సెప్ట్తోని నేను మా ఛానల్లో పెట్టాను.
ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని అనిపిస్తుందో సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యూన్ అని అనిపిస్తుందో ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. ఇక షాప్ ఉంటేనే జ్యువెలరీ సెట్లు అమ్ముకోవాలా అండి? అట్లయితే ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది. ఆస్తులు ఏందండి, మేము వచ్చింది మిడిల్ క్లాస్ నుంచి, మేము చేసుకునేది రీసేలింగ్. మీకు కనుక ట్రస్ట్ ఉంటే ఆర్డర్ చేసుకోండి అని చెప్తున్నాను కదా. గింతగనం కస్టమర్ రివ్యూలు కూడా ఎవరు పెట్టరు. ఇక ఇది వచ్చేసి 1150 రూపాయలు మాత్రమే, కాస్ట్తో సహా పెట్టానండి. ఇవాళ రేపు అయినా కూడా జెన్యున్గా ఉన్న వాళ్ళని నమ్మరు. ఏదో ఇన్స్టాగ్రామ్లో ఫేక్ ఛానళ్ళు పెట్టి ఫేక్ జ్యువెలరీ సెట్లు పెట్టిన వాళ్ళని అయితే అబ్బా గబా గబా ఉరికేసి కొనుక్కుంటారు. అట్లా మోసపోయితేనైతే ఏం కాదు, కానీ మా ఛానల్కి వచ్చి ఆర్డర్ చేసుకోండి అంటే 100 సార్లు ఆలోచిస్తారు. ఇక మేము ఫేస్ గిట్లా చూపిస్తున్నాం కదండి లైవ్లో, మీకు ఇంతకన్నా ఏం కావాలి చెప్పుర్రి. మా ఛానల్లో లైవ్లో కూడా వస్తున్నారు, మీరు రిసీవ్ కాకుంటే ఇది ఫేక్ అని చెప్పి పెట్టుర్రు అని కూడా అన్నాను. ఇక మీకు ఆలస్యం చేయకుండా ఖచ్చితంగా ఛానల్ మీద ట్రస్ట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ ఇయ్యురు జరా.
నాకు ఒకటి అర్థం కాదబ్బా, జ్యువెలరీ సెట్లు పెడితే మాత్రం కంటెంట్ కాదా, జ్యువెలరీ మాత్రం ఆడోళ్ళు తీసుకొని వేసుకోరా? ఇక నేను ఇదైతే అవసరం వచ్చేటి జ్యువెలరీ పెట్టాను కదా, ఇది ఎందుకు అవసరం వస్తుంది అని మీకు ఆలోచన ఉందా? ఎందుకు ఉంటుందండి ఆలోచన? చాలా మంది పెళ్ళిళ్ళు అయ్యేటోళ్ళకి మంచి బ్రైడల్ సెట్ ఎక్కడ కొనకుండా ఫుల్ బ్రైడల్ సెట్ మన ఛానల్లో తీసుకోవచ్చని నేను ఎన్ని రోజుల నుంచో నెత్తి నోరు కొట్టుకుంటున్నాను. అయినా కూడా మళ్ళీ స్కిప్ చేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక మీకు ఇంత తక్కువ ధరలో మళ్ళీ ఎక్కడ దొరుకుతాయండి? ఇక ఆడగొనాలి ఈడగొనాలి, గా షాప్ తిరగాలి గీ షాప్ తిరగాలి అని చెప్పి మీకు ఫికర్ అవసరం లేదు. మన ఛానల్కి వస్తే ఫుల్ బ్రైడల్ సెట్లు ఉన్నాయని చెప్పి నేను చెప్తున్నాను. ఓ అక్కలు ఓ చెల్లెళ్ళు మీకే చెప్తా ఉన్నాను. మీకు కనుక మన ఛానల్ కంట్లో పడితే కనుక ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ కూడా పెడుతున్నానండి. ఇంత తక్కువ ధరలో ఉందని చెప్పి నేను పెడుతున్నాను కదా, ఇక ఎందుకండి మీకు అర్థం కావట్లేదు, నాకు అర్థమవుతలేదు. ఇక ఇది వచ్చేసి ఇక దీపావళి వరకు ఆఫర్ ఉందండి. ఎవరికైనా కొనుక్కోవాలనిపిస్తే కొనుక్కోండి. ఎవరైనా పెళ్లి కూతుర్లు గిట్లా ఉన్నారా ఖచ్చితంగా మీ అక్క చెల్లెళ్ళకు కూడా షేర్ చేయర్రి. మీ ఫ్యామిలీ మెంబర్స్లో గిట్లా ఉంటే ఇక మన ఛానల్ గిట్లా సబ్స్క్రైబ్ చేయర్రి. అందరి ఛానల్ ఎట్లా ఆదరిస్తున్నారో మన ఛానల్ని కూడా అట్లే. ఇక మరిన్ని కంటెంట్తో వస్తాను.